Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నాగారెడ్డిపేట మండల కేంద్రంలో బంద్ విజయవంతం. స్వచ్ఛందంగా మద్దతు తెలిపిన వ్యాపారులు. కామారెడ్డి జిల్లాలోని పలు మండలాల్లో భారీ వర్షం. వర్షంతో సంబరపడ్డ రైతులు. విద్యుత్ షాక్తో రైతు మృతి. అంగరంగ వైభవంగా వరలక్ష్మి పూజలు. వరాలిచ్చే వరలక్ష్మీదేవి వ్రతాలు చేస్తున్న మహిళలు. బంగ్లాదేశ్లో గత రోజులుగా హిందువులపై, హిందూ ఆలయాలపై అకారణంగా జరుగుతున్న దాడులు నిరసిస్తూ ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగారెడ్డిపేట మండల కేంద్రంలో శుక్రవారం తలపెట్టిన బంద్ విజయవంతంగా సాగింది. హిందూ సంఘాల ఐక్యవేదిక బంద్ కు సహకరించడమే కాకుండా ఉదయం నుండి స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు మూసివేసి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ మండల కేంద్రంలోని మెయిన్ రోడ్ ద్వారా ర్యాలీ నిర్వహించగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై వివరించారు. బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా హిందువులకు మద్దతుగా నినాదాలు చేశారు. ఉదయం నుంచే వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటించగా ఈ బంద్కు వ్యాపార సంస్థలు వారు సంపూర్ణంగా తమ మద్దతును ప్రకటించగా విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. బంద్కు సహకరించినందుకు హిందూ సంఘాలు, వ్యాపారస్తులకు, విద్యా సంస్థలకు, యాజమాన్యాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. బంగ్లాదేశ్లోని హిందువులకు తామంతా మద్దతుగా ఉన్నట్లుగా వారు పేర్కొన్నారు. అనంతరం హిందూ సంఘాల నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్ సంఘటన తర్వాత హిందువులందరూ జాగృతం కావాల్సిన అవసరం ఉందని, బంగ్లాదేశ్లోని జరుగుతున్న అరాచకాలు రేపు దేశంలో జరిగే ప్రమాదం పొంచి ఉందని హిందువులందరూ ఐకమత్యంగా ముందుకు సాగాలని కోరారు. బంగ్లాదేశ్లోని హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ వారికి సంపూర్ణ మద్దతు తెలిపారు. బంద్ సందర్భంగా నాగారెడ్డిపేట సబ్ ఇన్స్పెక్టర్ మల్లారెడ్డి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
సహకరించిన వారు
అందరికి కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు. మన కామారెడ్డి జిల్లాలోని అయితే వాస్తవానికి ఏంటంటే మన తెలంగాణ బంద్ అని ఇంతకుముందు మొత్తం పిలుపునిచ్చింది. కానీ ఎక్కడ కూడా ఒకే రోజు బంద్ అనేది సాకారం కాలేదు. మన జిల్లాలో ఉన్న మండలాలు కూడా అన్నీ అయినాయి. అయితే మన నారాయణపేట మండలంలో ఈరోజు అనుకున్నాం, అనుకోకుండా కూడా నిన్న ఎక్కువ టైం లేకుంటే మనకు బంద్ అని పిలిపించిన ఇచ్చిన ఒక పది గంటల లోపే సోషల్ మీడియా ద్వారా వెళ్ళిపోయింది. మళ్ళీ అన్ని సంఘాలు కూడా సహకరించినాయి. అయితే కులాలకు, రాజకీయ పార్టీలకు కూడా అతీతంగా అందరు కూడా సహకరించారు. అయితే కొంతమంది అనుకుంటారు బీజేపీ అంతే, కాషాయం కనిపిస్తే బీజేపీ.
కొంతకాలం నుంచి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమం, మారణ హోమం అంటే చిన్న పిల్లని చూడట్లేదు, అక్కని చూడట్లేదు, తల్లిని చూడట్లేదు. అమ్మాయిల విషయానికి వస్తే ఎవరిని కూడా చూడకుండా అక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రూరాతి క్రూరంగా, అక్రమంగా, మారణహోమంగా పిల్లల్ని చంపేయడం కానీ, ముక్కలు ముక్కలుగా నరకడం కానీ వంటి ఆరోపణలకు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే అక్కడ ఒకటే ఒకటి, అక్కడ కులం కాదు, ఏది కాదు, కేవలం హిందూ అన్న ఒక మాట ప్రకారము వాళ్ళు హిందువులు అని తెలుసుకున్న తర్వాత ప్రతి ఒక్క ఉన్నటువంటి మైనారిటీ ముస్లిం ఎవరైతే ఉన్నారో మన హిందువుల పైన దాడులు చేసుకుంటూ, మన హిందువుల అమ్మాయిల పైన, మన హిందూ అక్క చెల్లెల పైన ప్రతి ఒక్కరి మీద దాడులు జరుపుతున్నారు. కేవలం మనం హిందువులం అని హిందువుల యొక్క ఇక్కడ బంగ్లాదేశ్లో హిందువులు ఎవరు ఉండకూడదు, ఉంటే మా మతంలోకి మారండి, లేదంటే ఈ దేశం విడిచి పెట్టుకోండి, లేదంటే చావండి అన్నటువంటి వాక్యాలు మనం గత కొంతకాలం నుంచి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. కాబట్టి అటువంటి సంఘటన మన భారతదేశానికి కూడా రాబోతుంది. కాబట్టి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ కూడా మేల్కొనాల్సిన అవసరం ఉంది. నిద్రపోతున్న
ఎల్లారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా టీచర్స్ కాలనీతో పాటు పలు కాలనీల్లో విద్యుత్ సరఫరా అంతరాయం గురువారం రాత్రి నుండి ఏర్పడడంతో సిఎస్ఐ చర్చి కాంపౌండ్ ముందు ఉన్న ట్రాన్స్ఫార్మర్ చెడిపోయి త్రీ ఫేజ్ కరెంట్ నిలిచిపోయింది. దీంతో విద్యుత్ శాఖ సిబ్బంది శుక్రవారం రెండు గంటల పాటు శ్రమించి చెడిపోయిన ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు చేశారు. గురువారం రాత్రి నుండి ట్రాన్స్ఫార్మర్ చెడిపోవడంతో ఆ కాలనీలకు ఇతర ట్రాన్స్ఫార్మర్ ద్వారా కరెంటు సరఫరా చేశారు. త్రీ ఫేజ్ కరెంటు సప్లై కాకపోవడంతో బోర్ మెకానిక్ వ్యాపారులు ఇచ్చేందుకు గురయ్యారు. దీంతో విద్యుత్ సిబ్బంది శుక్రవారం రెండు గంటల పాటు ట్రాన్స్ఫార్మర్కు మరమ్మతులు చేసి విద్యుత్ సరఫరాను యథావిధంగా అందించారు. ట్రాన్స్ఫార్మర్ మరమ్మతుల్లో అరుణ్ కుమార్, ప్రేమ్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అట్లా.
ఆల్రెడీ రన్ అవుతుంది,
లైక్
రన్ అవుతుంది ఆల్రెడీ. లోపల వీడియో.
ఇట్లా ఇట్లా గొడవలా.
కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు బిక్కనూరు, దోమకొండ, తాడ్వాయి, సదాశివనగర్, బీబీపేట, మాచారెడ్డి తదితర మండలాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో లోటత్తు ప్రాంతాలు జలమయమయ్యాయి. అలాగే వర్షపు నీరు రోడ్డుపై చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంట, రుక్మిణి కుంట, గాంధీనగర్, అయ్యప్ప నగర్ కాలనీల్లో భారీ వర్షం కురుస్తుండటంతో వర్షపు నీరు ఇండ్లలోకి వచ్చి చేరుతుంది. దీంతో ఆయా కాలనీ వాసులు కాలనీల గుండా నడవాలంటే నానా అవస్థలు పడుతున్నారు. భారీ వర్షం కురుస్తుండటంతో వర్షపు నీరు చెరువులు, కుంటలు, వాగుల్లోకి వచ్చి చేరుతుంది. వర్షాలు కురుస్తుండటంతో రైతన్నలు వర్షాకాలం ప్రారంభమై సుమారు అరవై రోజులుగా వర్షాలు తగినంత పడకపోవడంతో ఆందోళనకు గురైన రైతులకు ఎటుకెళ్లక వరుణుడు కరుణించి శుక్రవారం సాయంత్రం కురిసిన భారీ వర్షంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా జిల్లాలో మరికొన్ని మండలాల్లో వర్షం పడకపోవడంతో రైతులు నిరాశకు గురయ్యారు.
అద్దద్దు, నీకు వస్తుందా?
పిల్లలు ఆనందం.
విద్యుత్ షాక్ తగిలి రైతు మృతి చెందిన ఘటన నాగారెడ్డిపేట మండలంలోని జలాల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఎస్ఐ మల్లారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం జలాల్పూర్ గ్రామానికి చెందిన చిట్కుల పోచయ్య తన పొలంలో శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో పోచయ్యతో పాటు తన అల్లుడు చిట్కుల రమేష్ ట్రాన్స్ఫార్మర్ వద్ద కరెంటు వైర్లు సరిచేసే క్రమంలో ప్రమాదవశాత్తు చిట్కుల పోచయ్యకు విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మరణించాడు. అతని భార్య పరుసవ్వ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని శవాన్ని ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నట్లుగా నాగారెడ్డిపేట ఎస్ఐ మల్లారెడ్డి తెలిపారు. కోటగిరి మండల కేంద్రంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన ఆకృత్యాలకు మరణ హోమానికి నిరసనగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో కోటగిరి మండల కేంద్రంలో శుక్రవారం స్వచ్ఛంద బంద్ కు పిలుపునిచ్చారు. మండల కేంద్రంలోని అన్ని వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా తమ దుకాణాలు మూసివేసి బంద్ కు సహకరించాలని ఎముల నవీన్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కోటగిరి పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, భూమయ్య, రాజు, గంగాధర్, శ్రీకాంత్, సాయిలు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలో క్రీడా మైదానం మంజూరీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలిపారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా హామీ తీసుకోవడం జరిగింది. వారం క్రితం ముఖ్యమంత్రితో కలిసి అమెరికా వెళ్లిన ఎమ్మెల్యే మదన్ మోహన్ క్రీడా మైదానం విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి మంజూరీకి హామీ తీసుకున్నట్లుగా చెప్పారు. స్థల పరిశీలన చేసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారన్నారు. ఈ విషయంపై ఎమ్మెల్యే మదన్ మోహన్ సంబంధిత రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎల్లారెడ్డి ఆర్డీఓ, గాంధారి ఎంఆర్ఓలు కలిసి స్థల పరిశీలన సైతం చేసినట్లుగా ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలిపారు. ఐదు ఎకరాల స్థల సేకరణ చేశామన్నారు. త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. ఈ క్రీడా మైదానం ఏర్పాటు ద్వారా జిల్లాల్లోనే అతిపెద్ద మండలమైన గాంధారి యువకులకు క్రీడలు ఆడుకోవడానికి అనువుగా ఉంటుందన్నారు. ఎన్నో ఏళ్ల యువకుల కల నెరవేరింది. క్రీడా మైదానం మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు గాంధారి మండల ప్రజలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మాజీ స్పీకర్ ప్రస్తుతం ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిపై బీఆర్ఎస్ నేతలు ఫైర్ అయ్యారు. శుక్రవారం బాన్సువాడలో విలేకరులతో మాట్లాడుతూ మండల నాయకులకు, కార్యకర్తలకు చెప్పకుండా పోచారం తన కుటుంబంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారం కుటుంబ సభ్యులు తమ బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. నలభై ఐదు సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితంలో ద్వితీయ శ్రేణి నాయకులను మండల స్థాయికి పరిమితం చేసి ఎదగనివ్వలేదని విమర్శించారు.
నియోజకవర్గంలో మన గతంలో గౌరవ మన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి స్పీకర్గా ఉన్న తర్వాత అవి గెలరనే ఒక అపోహ ఉండే. బాన్సువాడ ప్రజలు అతనికి బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపించారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున. గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ కట్టుబడి ఉండాలని నాలుగు సార్లు ఐదు సార్లు చెప్పడం జరిగింది. ఏమని, మనం పది సంవత్సరాల అధికారులు ఉన్నాం, ఐదు సంవత్సరాలు పార్టీ కష్టపడి ఉండాలి, పార్టీ కష్టం ఉన్నప్పుడే మనం నాయకులు అవుతాం అని చెప్పడం జరిగింది. ఎవరికి చెప్పకుండా ఇక్కడ మండల్ లీడర్ కానీ, బీర్కూర్ మండల్ కానీ, కోటగిరి కానీ, మోస్రా కానీ, వర్ణి కానీ, రుద్రూరు కానీ, వేరే మండలాలు అన్నీ మన కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన మండలాలు సెకండ్ క్యాడర్కి ఎవరికి సంప్రదించకుండా, కార్యకర్తలకు సంప్రదించకుండా, ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ పోయి హైదరాబాద్లో మీ కుటుంబంతో కలవడం జరిగింది. ఎందుకు విచారం చేయలేరు? మీరే చెప్పారు పార్టీ పది సంవత్సరాల అధికారం ఉన్న ఉన్నారు, మనం ఇప్పుడు కష్టకాలం వెనుక నిలబడాలి. ఈ కష్టం ఎస్తున్న సమయం అంటే ఒక ఒక పక్కన కావాలని కవితకు జైలు వేశారు, అనుకోకుండా కేసీఆర్ గారి కాలు ఇరగడం జరిగింది. కొన్ని పార్టీ కష్టాలు వచ్చినాయి. కష్టాలు వచ్చినప్పుడు మనం ఎన్నుకోండి సపోర్ట్ కేసీఆర్ చెప్పవలసిన సమయం, మీరు మీరు ధైర్యంగా ఉండండి సార్, మేము వెనుక ఉన్నాం అని చెప్పే సమయంలో మీ కుటుంబమే పోయి అక్కడ కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. ఒక్క కార్యకర్తకు చెప్పలే. చాలామంది కార్యకర్తలు ఒక్కరు మీ కాంగ్రెస్ కాండ వేసుకోలేరు ఇప్పటికవి. చాలామంది కార్యకర్తలు మాకు ఫోన్లు చేస్తున్నారు, అన్నా మేము కాండ వేసుకోలే, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము, మీరు రండి మా దగ్గరికి, మీరు ధైర్యంగా ఉండండి, మేము బయట వెళ్ళకొచ్చినాం, ఎందుకు వెళ్ళకొచ్చినా అని చెప్పి చెప్తే మాకు ఆడ బెదిరిస్తారు అని అంటున్నారు. అక్కడ కొన్ని కొన్ని సందర్భాలు అడిగితే పోచారం సురేందర్ రెడ్డి గారు కోటగిరి వర్ణి మండలిలో ఫోన్లో పెట్టి కొందరు కార్యకర్తలకు బెదిరిస్తున్నారంట. నేను సురేందర్ రెడ్డి గారికి చెప్తున్నా, మీరు మా కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళకైనా ఫోన్ చేసి మీరు బెదిరించిర్రు, వాట్సాప్ కాలింగ్ చేస్తున్నారు, మేము వేరే ఫోన్ ద్వారా రికార్డింగ్ చేస్తున్నాం, దానికి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఒకటే మాట అంటున్నా, ప్రజాస్వామ్యంలో మీరే అన్నారు శాశ్వత మిత్రులు ఉన్నారు, శాశ్వత శత్రువులు ఉన్నారని. మరి మీ మా మా పార్టీ కార్యకర్తలు మీరు ఎందుకు బెదిరిస్తున్నారు? పోచారం సురేందర్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఇంకోసారి ఆ సమయం వస్తే ఇప్పుడు మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం, కానీ మరోసారి అసొంటి రాకుండా చూసుకోవాలని మేము చెప్తున్నాం. రెండో విషయానికి వస్తే బాన్సువాడలో సెకండ్ క్యాడర్ చాలామంది ఉన్నారు, ఇక్కడ లోకల్ ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఒక ప్రజల్లో మేము వెళ్తుంటే మీ సార్ ఎందుకు పోయిండు, ఆ పార్టీలు ఎందుకు కలిసిండు, కేసీఆర్ ఇన్ని డబ్బులు ఇచ్చిండు, పదివేల నుంచి పన్నెండు వేల కోట్లు ఇచ్చిండు మన కాన్స్టిట్యున్సీకి. మరి మీరు అభివృద్ధి గురించి పోయారు అంటారు కదా, మరి ప పదివేలు కాదు అలా పదిహేను వేల కోట్లు తీసుకొస్తున్నారా మీరు కాన్స్టిట్యున్సీకి? చెప్పండి. మళ్ళీ ఇప్పుడు రెండు నెలలే మీరు పోయి ఒక వెయ్యి కోట్లు తీసుకొచ్చారా, ఐదు వందల కోట్లు తీసుకొచ్చారా? మేము అడుగుతున్నాం పోచారం శ్రీనివాసరెడ్డి గారికి సమాధానం మీరే చెప్పాలి. సెకండ్ క్యాడర్ గారు, సెకండ్ సెకండ్ క్యాడర్ ఉన్న లీడర్లు నిన్న మొన్న మా కేటీఆర్ గురించి, కేసీఆర్ గురించి మాట్లాడడం జరిగింది. మొన్నటిదాకా మీరే పాలాభిషేకం చేశారు వాళ్ళకు, పార్టీ అధిష్టానం ప్రకారం నడాలన్నారు, అన్నీ చెప్పడం మీరే జరిగింది. మీరేమంటారంటే కే పోచారం శ్రీనివాస శ్రీనివాసరెడ్డి వల్లనే అక్కడ రాజీనామా చేయడం వల్లనే కొందరు ఎమ్మెల్యేలు అక్కడ ఇవ్వడం వల్లనే ప్రభుత్వం ఫామ్ అయిందని చెప్తున్నారు. కేటీఆర్ కేటీఆర్ గారికి అనుభవం లేదని చెప్తున్నారు. మీకు అంటున్నా, మీరు మండల స్థాయి నాయకులే, మీకు మండలిని ఉంచిండు మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. మీకు డిస్టిక్ దాకా తీసుకోపోలే, జిల్లా దాకా తీసుకోపోలే. అక్కడ ఉన్నారు ఒక మన లీడర్ ఇద్దరు ముగ్గురు. ఒక్కొక్క ఒక్కసారి ఎంపీపీ చేయలేకపోయిండు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. మూడు సార్ల సొసైటీ చైర్మన్ చేసిన డిస్ట్రిక్ట్ చైర్మన్గా చేయలేకపోయిండు. జడ్పీటీసీ గెలిచిన జిల్లా చైర్మన్ చేయలేకపోయిండు. నలభై నలభై సంవత్సరాలు రా.
ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీగా శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ టీజేఎస్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీజేఎస్ జిల్లా అధ్యక్షులు కుంభాల లక్ష్మణ్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం నిరంతరం కోట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం గారిని ఎమ్మెల్సీగా నియమించినందుకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల కేసీఆర్ ఉద్యమకారులను గుర్తించకుండా, గౌరవించకుండా అణచివేత ధోరణి అవలంబించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులను గౌరవిస్తూ సముచిత స్థానం కల్పిస్తున్నందుకు కోదండరామును ఎమ్మెల్సీగా నియమించడం పట్ల తెలంగాణ సమాజం హర్షం వ్యక్తం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ, ఎమ్మెల్యేలకు సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘ జిల్లా అధ్యక్షులు నీలా నాగరాజ్, టీజేఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఫుల్ సింగ్ రాథోడ్, నరేష్, యోగేష్, ప్రవీణ్, కిషోర్, రాజు, నరసింహులు, రాజేందర్, రవి, శ్రీధర్ పాల్గొన్నారు. ఎల్లారెడ్డి పట్టణంలో శ్రావణ మాసం శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే మహిళలు శుక్రవారం ఉదయాన్నే లేచి గృహాన్ని శుభ్రం చేసుకుని గృహంలో పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని మండపంపై బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసి అమ్మవారి ఫోటో అమర్చుకుని అమ్మవారి ముందు పూజా సామాగ్రిని అంతా సిద్ధం చేసి తోరణాలు ముందుగానే సిద్ధం చేసుకుని అక్షంతలు, పసుపు, గణపతి సిద్ధంగా చేసుకుని పూజలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి మహిళలు పసుపు కుంకుమతో కలిపి అరటి పండ్లు, శనగలు కలిపి తమలపాకుతో వాయనమిచ్చి దీవెనలు తీసుకున్నారు. అమ్మవారికి వస్తువులు, ఎర్రటి వస్త్రం, గంధం, పూలు, పండ్లు, ఆకులు అమ్మవారి వద్ద ఉంచి కంకణం కట్టుకోవడంతో పాటు టెంకాయ చిత్రపటానికి ముందు కొట్టి హారతి పాటలు అల్పించి ఐదు వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన దీపారాధన నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యం, శనగలు మొదలైనవి ఉంటాయి. కంకణం ఎలా తయారు చేసుకోవాలి, వచ్చిన మహిళలకు పసుపు రాస్తూ ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడుపులు వేస్తారు ముడులు వేస్తారు.
అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి కంకణాన్ని పూజించి అనంతరం అదేవిధంగా కంకణాన్ని మహిళలు తమ భర్తలకు కట్టి తాము కట్టించుకుని భర్త ఆశీస్సులతో పూజ ముగిస్తారు. స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఆచరిస్తారు. అందుకే మహిళలు కూర్చుని వాయనం తీసుకుంటూ కథను వినిపిస్తారు. పరమేశ్వరుడు ఒకనాడు కూర్చుని ఉండగా ఇంద్రాద్రి దికాల్పలకుల స్తుతి స్తోత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌమికులు పొంది పుత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం వరలక్ష్మీదేవి వ్రతాలు చేస్తే అన్ని కష్టాలు దూరమై అంతా మంచి జరుగుతుందని మహిళలు శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నాగారెడ్డిపేట మండల కేంద్రంలో బంద్ విజయవంతం. స్వచ్ఛందంగా మద్దతు తెలిపిన వ్యాపారులు. కామారెడ్డి జిల్లాలోని పలు మండలాల్లో భారీ వర్షం. వర్షంతో సంబరపడ్డ రైతులు. విద్యుత్ షాక్తో రైతు మృతి. అంగరంగ వైభవంగా వరలక్ష్మి పూజలు. వరాలిచ్చే వరలక్ష్మీదేవి వ్రతాలు చేస్తున్న మహిళలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.